హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ నేర్చేసుకుందాము. ఇలా అనేది వీ నెక్కు అంబ్రెల్లా ఫ్రాకు ఈ కటింగ్ అయితే నేర్పిస్తున్నాను. ఫస్ట్ అయితే పేపర్స్ పైన చిన్న గౌన్తో అనేది నేర్చుకుందాము. ఫస్ట్ మనకి ఇంత లూజ్ ఉంది కదా, పేపర్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇది లూజు పొడవు ఇంత క్లాత్, దీన్ని ఇలా సమోసా మడత అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్స్ ఉన్నాయి కదా నాలుగు వైపులు, ఈ ఓపెన్స్ అనేది అలా అయితే మడతేసుకోవాలి. మనకి ఈ నడుము అనేది ఎంత ఉంది లూజు?
11.
11లో సగం ఎంత?
5.
5.5 అనేది ఇలా పెట్టేసుకోవాలి పేపర్లో. తర్వాత ఫ్రాక్ పొడవు ఎంత, చిన్న సైజులో అయితే నేర్చుకుందాం. కటింగ్ పెట్టినప్పుడల్లా టమాటాలో పాలకోవలో రావాల్సిందే మనకి. ఇప్పుడు పాలకోవ పాట వచ్చింది. పొడవు ఎంత ఉంది?
14.5.
14.5 ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్లల్లోకి వదులుకుందాం.
15.
15 అంటే కొంచెం కుట్లల్లో వదులుకొని 15 అనేది వేసేస్తున్నాం. పేపర్ సరిపోదు కదా మనకి, కాకపోతే ఐడియా కోసం పేపర్ మీద అనేది కటింగ్ నేర్చుకుంటున్నాం. అదే క్లాత్ పైన అయితే ఇలా అనేది హెచ్చు తగ్గు రాదు. ఇప్పుడు పేపర్ సరిపోనందువల్ల ఈ కొంచెం హెచ్చు తగ్గు వచ్చింది. క్లాత్ సరిపోద్ది కాబట్టి రాదు. ఇది ఒక చిన్న పిల్లలకి అంబ్రెల్లా ఫ్రాక్. ఇంకో పేపర్ తీసుకు పైన బాడీ చేస్తాం. ఇప్పుడు ఇది ఒక ఫుల్ పేపర్ని ఇలా తీసుకొని ఇలా అనేది ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ లూజు చంకల నుంచి లూజ్ అనేది తీసుకోవాలి.
తర్వాత బాడీ పొడవు ఈ షోల్డర్ దగ్గర నుంచి జూమ్ చేయనా అప్పుడు కనిపిస్తుంది, చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము భాగం అనేది పొడవు ఇక్కడే ఉంది, కుట్లల్లోనే కదా, పొడవు తీసుకోవాలి. కొంచెం అనేది కుట్లల్లో వదులుకోవాలి. ఈ లూజుని మడత అనేది వేసుకొని చిన్న పిల్లలకి ఈజీగా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇలా అనేది మడతేసుకోవాలి. ఇలా ఉంది కదా గౌన్ అనేది, ఇలా మడత వేసుకుని ఇప్పుడు ఈ నెక్ అనేది ఇక్కడ పెట్టేసుకోవాలి. మెడ, షోల్డరు వచ్చి చంక. చంక చూడండి ఎక్కడ వరకు వేసుకోవాలనేది ఇక్కడ చూపినాను. చంక అనేది ఇక్కడ వరకు, మెడ పొడవు రౌండ్ కావాలంటే రౌండ్ వేసుకోవచ్చు, అదే స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ రౌండ్ చూపించాను కాబట్టి ఇప్పుడు స్క్వేర్ నెక్ అయితే చూపిస్తాను. పిల్లలకి హ్యాండ్స్ అవసరం లేదు అనుకుంటే చంక బాగా ఒక గోటు వేసేసుకొని స్లీవ్లెస్ వదిలేసుకోవచ్చు. హ్యాండ్స్ పెట్టుకుందాము అనుకుంటే హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
కటింగ్.
షోల్డర్ జాయింట్ వచ్చేసింది, గోటు వేసేసి వదిలేసుకోవచ్చు.
జాయింట్ వచ్చింది.
షోల్డర్ అనేది జాయింట్ ఇందులోనే వచ్చేసింది కదా, అందువల్ల మనం జాయింట్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్కుకి స్లీవ్లెస్ లాగా కోట్ వేసేసామంటే సింపుల్గా చాలా బాగుంటుంది పిల్లలకి అనేది. ఇది అంబ్రెల్లా ఫ్రాకు. ఈజీ ప్రాసెస్లో చిన్న పిల్లలకి ఇలా కట్ చేసుకున్నామంటే మన పిల్లలకి మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. క్లాత్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. Bye friends.